అప్పటి వరకు కుటుంబ సభ్యులు, స్నేహితులతో కేరింతలు కొడుతూ ఎంతో ఆనందంగా గడిపిన ఓ యువకుడు గుండెపోటుతో హఠాన్మరణం చెందాడు. వివాహం జరగాల్సిన ఇంట్లో వధువు సోదరుడు మృతి చెందిన ఘటన సుల్తానాబాద్ మండలం బొంతకుంటపల్లిలోని ఓ రిసార్టులో జరిగింది. కుటుంబ సభ్యులు తెలిపిన సమాచారం ప్రకారం కరీంనగర్ భాగ్యనగర్కి చెందిన కాముని రామేశ్వర్, ప్రమీల దంపతులకు గిరిజ, శివతేజ్ ఇద్దరు సంతానం. ఆస్ట్రేలియాలో దంత వైద్యురాలిగా స్థిరపడ్డ గిరిజకు హుజూరాబాద్కు చెందిన అభిషేక్తో గత నెల 29న వివాహం నిశ్చయమైంది. వివాహ వేడుకలో భాగంగా సుల్తానాబాద్ మండలంలోని బొంతకుంటపల్లిలోని ఓ రిసార్ట్లో ఆదివారం హల్దీ వేడుక నిర్వహించారు. ఈ క్రమంలో కుటుంబ సభ్యులు, మిత్రులతో కలిసి నృత్యం చేసిన శివతేజ్ అనే బీటెక్ పూర్తి చేసిన యువకుడు అక్కడికక్కడికే కుప్పకూలాడు. బంధువుల్లో ఒకరైన గుండె వైద్యులు సిపిఆర్ చేసి ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. పెళ్లి జరగాల్సిన ఇంట్లో శివతేజ్ మృతితో విషాదం నెలకొంది. డీజిల్ పెట్టుకొని లొల్లులు పెట్టి ఎగురితే పాపం ఇంట్లో ఎంత ఆనందంగా జరగాల్సిన పెళ్ళి విషాదంగా తయారైంది. కాబట్టి జాగ్రత్త.